Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మనము ayodhya చెప్పుకుంటున్నాం కదా. ఆ కాండలో భరతుడు రాముణ్ణి తీసుకురావడానికై అడవికి బయలుదేరి వెళ్ళాడు కదా. మరి ఈ అడవికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం మనం. భరతుడు ఉదయాన్నే బయలుదేరి రథమెక్కి రాముణ్ణి చూడాలనే ఉత్సాహంతో అడవికి ప్రయాణం సాగించాట. మరి ఆయనతో పాటు బంధుగణము, మంత్రులు, పురోహితులు అందరూ కూడా అనేక మంది సేనలతో గుర్రాల మీద లక్ష మంది బయలుదేరారట. మరి తను చేసిన పనికి ఎంతగానో పశ్చాత్తాపడుతున్న ఆ కైకేయి అందరికంటే ముందుగా నడిచిందట. అలాగే సుమిత్ర, కౌసల్య కూడా తమ తమ వాహనాలకి వారు కూడా బయలుదేరి వెళ్ళారట. మరి అలాగా జనం అంతా గుంపులు గుంపులుగా లక్ష్మణ్తో కూడిన రాముణ్ణి చూడటానికి అతని గురించిన కథలే అనేక విధాలుగా చెప్పుకుంటూ వెళ్ళారట. అలా అందరి దుఃఖాలు పోగొట్టి పరమానందం చేకూర్చే రాముణ్ణి ఇక మనం చూస్తాము అని అందరూ అనుకుంటూ బయలుదేరారట. అలాంటి ప్రయాణం సాగించాడు భరతుడు. అయితే ఇలా వారు రకరకాలుగా వాహనాలకి భరతుడి వెంట చాలా దూరం పోయి పోయి చివరికి గంగానది సమీపంలో ఉండే శృంగబేరీపురం చేరుకున్నారు. అక్కడ సైన్యానికి అంతా కూడా గుడారాలు వేసి విడిది చేయించారు. మరి ఆ పూట అక్కడే విశ్రాంతి తీసుకొని ఆ గంగా జలంతో తన తండ్రి దశరథ మహారాజుకు తర్పణాలు కూడా విడిచిపెట్టాడనమాట. అలాగా భరతుడు నిషాదరాజు గుహుణ్ణి కూడా చూడటం జరిగింది మధ్యలో. మరి ఈ గుహుడికి బోలెడంత బలగం ఉంది. అతను చాలా వృద్ధుడు. మరి అతనికి బంధుజనం కూడా చాలా పెచ్చుగా ఉంది. మరి భరతుడా, నువ్వు ఈ గుహుణ్ణి తప్పకుండా కలుసుకోవాలి. మరి రామ రామలక్ష్మణులు ఎక్కడ ఉన్నది ఇతనికి తప్పకుండా తెలిసే ఉంటుంది అని సుమంత్రుడు భరతుడికి చెప్పాట. అలాగా ఇంకా దోవలో అందరూ కూడా చక్కగా ప్రయాణం చేస్తూ రాముణ్ణి చూడటానికి తహతహలాడిపోతున్నారు అందరూ కూడా. అప్పుడు గుహుడు అన్నట్ట, అప్రయత్నంగా వచ్చిన రాజ్యాన్ని కూడా విడిచిపెట్టుకుంటున్నావే, నువ్వు నిజంగా పుణ్యాత్ముడవు. ఇంతటి ధర్మమూర్తిని నేను ఇంతవరకు ఎక్కడ ఈ భూలోకంలో చూడలేదు. నీ కీర్తి సమస్త లోకాల్లో శాశ్వతంగా ఉంటుంది అని అన్నట్ట. అయితే భరతుడు గుహుడు చెప్పిన మాట విని వాళ్ళందరితో కూడా ఓడలతో ఓడల్లో బయలుదేరాట. కొన్ని ఓడలు అచ్చం స్త్రీలతోనే బయలుదేరాయట, కొన్నేమో గుర్రాలతో, మరికొన్ని రథ శకటాలతో. మరి ఇలాగా అన్ని ఓడలు కూడా అవతల గట్టుకు చేర్చి జనాన్ని అక్కడ దింపి తిరిగి వచ్చారట ఆ గుడి అనుచరులు. మరి వీళ్ళు నీళ్ళల్లో చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేశారట. అయితే ఈ సైన్యాన్నంతా కూడా భరతుడు గంగానదిని దాటి ప్రయాగవనంలో సుఖమైన ప్రదేశంలో సైన్యాన్నంతా కూడా విడిది చేయించారట. మరి వశిష్ఠాదులు చెప్పినట్టుగా చాలా వృద్ధుడు ఋషిశ్రేష్ఠుడు అయిన భరద్వాజ మహర్షిని చూడటానికి వెళ్ళాట. ఆ భరద్వాజుడి ఆశ్రమం, అక్కడి పర్ణశాలలు ఎంతో అందంగా ఉన్నాయట. మరి ఆశ్రమం చేరిన తర్వాత మంత్రులను కూడా అక్కడే ఉండమని చెప్పి వశిష్ఠుణ్ణి మాత్రం వెంట పెట్టుకొని భరద్వాజుడి దగ్గరికి వెళ్ళాట భరతుడు. మరి భరతుడు రాక చూసి అన్ భరద్వాజముని అడుగుతున్నట్ట, ayodhyaలో అంతా క్షేమంగా ఉన్నారా? మీ సైన్యమంతా కుశలమేనా? మీ కోశాగారంలో ధనానికి లోటు లేదు కదా? మరి మీ స్నేహితులు మంత్రులు క్షేమంగా ఉన్నారా అని అన్ భరద్వాజుడు ఆ మహారాజుని ప్రశ్నించాడట. అయితే భరతుడు తిరిగి ఆ భరద్వాజ మహర్షి కుశలం కనుక్కున్నట్ట. కనుక్కొని ఇంకా తను అక్కడి నుంచి వారి సకల సౌకర్యాలు అందజేయటానికి కూడా వెనుకాడకుండా అన్నీ చేసి బయలుదేరాట. తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అయితే ఈ లక్ష్మణుడు ఎలా ఉన్నాడు రాముడి దగ్గర, ఎంత గొప్పవాడు, రాముని సాన్నిధ్యాన్ని వదిలిపెట్టకుండా ఉన్నాడు, నాకు లేకుండగా పోయింది అంటూ ఆ బాధతో ఎంతో కుమిలిపోతూ భరతుడు ప్రయాణాన్ని సాగించాడు. తర్వాత నిర్మలమైన జలాలు కలిగి రమణీయంగా ఉన్న మందాకిని నదిని చూశాట. ఇసుక తిన్నెలు, హంససారస శోభితమైన తామర పుష్పాలతో ప్రకాశిస్తోందిట మందాకిని నది. మరి సేనతో వస్తున్న భరతుణ్ణి చూశాటండి లక్ష్మణుడు. అన్నా రామచంద్ర ప్రభు, ఇక్కడ కైకేయి కుమారుడు భరతుడు తన తల్లి వరం ప్రకారం పట్టాభిషిక్తుడై ఇంకా తృప్తి పడక రాజ్యాన్ని నిష్కంటకం చేయాలనుకొని మనల్ని చంపటానికి ఇప్పుడు ఇక్కడికి సైన్యంతో కూడా వస్తున్నాడు. అదిగో స్పష్టంగా కనిపిస్తోంది చూడు అని చూపించాట. యోధులు ఏనుగులపై కూర్చొని సంతుష్టులై ఉన్నారు రామా, మనం ధనస్సులు గైకుని పర్వతం మీద భద్రంగా ఉందాం, మరి ఆయుధాలు ధరించి లేకపోతే సన్నద్ధులై ఇక్కడే ఉందాం అంటూ లక్ష్మణుడు రామునికి చెప్తున్నట్ట. అయితే ఆ సమయంలో రాముడు అలా సీతతో కలిసి చిత్రకూట పర్వత ప్రాంతంలో కూర్చుని ఉన్నప్పుడు భరతుడి సైన్యాల తాకిడితో పెద్దగా దుమ్ము లేచిందిట. అంతేకాకుండా పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తున్నాయట. మరి ఆ చప్పుడికి భయపడి అక్కడ ప్రచారం చేస్తున్న ఏనుగుల గుంపులు గుంపులుగా నానా దిక్కులకు పరిగెత్తాయట. మరి రాముడు ఆ సైన్యధ్వని విని పరిగెత్తుతూ ఉన్న ఏనుగులను చూసి లక్ష్మణుడితో అన్నట్ట, లక్ష్మణ ఆ పక్క చూడు, మేఘగర్జన లాంటి ధ్వని వినిపిస్తోంది. అడవిలో మృగాలన్నీ పరుగులు తీస్తున్నాయి. ఎవరైనా రాజు కానీ రాజుతో సమానులైన వాడు కానీ మృగాలను వేటాడుతున్నాడా ఏంటి? ఈ విషయం తెలుసుకో లక్ష్మణ. పక్షులు సైతం చిత్రకూట పర్వతంలో ఇంత పెద్ద ధ్వని చేస్తూ సంచరించవు అని అన్నట్ట.
రా అలా అని చెప్పిన వెంటనే లక్ష్మణుడు ఒక చెట్టుపైకెక్కి నలుదిక్కులా చూస్తూ తూర్పు దిక్కు చూశాట. తరువాత ఉత్తరపు దిక్కుకి చూస్తుంటే రథాలు, గుర్రాలు, ఏనుగులతో కూడిన గొప్ప సైన్యం అతనికి కనిపించిందిట. ఆ ఆ సమయంలో భరతుణ్ణి చూసిన లక్ష్మణుడు ఆగ్రహం చెంది, లక్ష్మణుడు మనల్ని చంపడానికే ఇక్కడికి వస్తున్నాడు భరతుడు అని చెప్తున్నట్ట రాముడితో. మరి వెంటనే లక్ష్మణుడు చెట్టు దిగి రాముడి పక్కన నిల్చొని ఉన్నట్ట. రాముడు ఆశ్రమంలో ఎలాంటి బాధ కలగకూడదని భరతుడు ఆజ్ఞాపించడం వలన ఆ సైన్యం యావత్తు చిత్రకూట పర్వతం చుట్టూ మండలాకారంలో ఉన్నదిట. ఆ సైన్యం మూడామడల దూరం వరకు వ్యాపించి ఉన్నదిట. అప్పుడు భరతుడు నడుచుకుంటూ రాముడి దగ్గరకు వెళ్ళాలనుకున్నాడు. తమ్ముడు శత్రుఘ్నుడిని పిలిచి, తమ్ముడా, నువ్వు ఇప్పుడు బోయేవాళ్లను భటులను వెంట తీసుకొని ఈ వనంలో అంతా వెతుకు. గుహుడు ఆయుధాలు ధరించి తన బంధువులు వెయ్యి మందితో కలిసి ఈ చిత్రకూట పర్వతం అంతా రామలక్ష్మణులని వెతుకుతాడు అని అందరికీ కూడా ఆజ్ఞాపిస్తూ తను కూడా రామలక్ష్మణుని చూడటానికి బయలుదేరాట. ఇలా భరతుడు కొంత దూరం పోయిన తర్వాత మరి తాపస గృహంలో ఉన్న రాముని పర్ణశాలను వచ్చిన వారు సుఖంగా కూర్చోటానికి ఏర్పాటు చేయబడిన పర్ణమంటపాన్ని చూశాటండి. ఆ పర్ణశాల ముందు రాత్రిపూట మంట చేయడానికి తెచ్చి పడేసిన కట్టెలు అవన్నీ కూడా కనిపించాయట. మరి భరతుడు అవన్నీ కూడా చూసి సంతోషించి మంత్రులను చూసి అన్నట్ట, భరద్వాజ మహర్షి చెప్పిన స్థలానికి వచ్చేసాం. మందాకిని నది కూడా ఇక్కడే ఉంది. మరి అక్కడక్కడ బంగారంతో అలంకరించబడిన డాలు, అల్లెత్రాటి దెబ్బ తగలకుండగా చేతికి కట్టుకునే ఉడుము, తోలుతో చేయబడిన సువర్ణమయ కవచాలు, మరి అంగుళీ కవచాలు, ఇవన్నీ కూడా మొదలైనటువంటి ఆయుధాలతో సింహం గుహలాగా ఉన్న శత్రువులు ప్రవేశించటానికి అలవి కాని ఆ పర్ణశాలను భరతుడు చూశాటండి. ఇలా మరి ఈశాన్య భాగంలో పల్లంగా ఉన్న అగ్నివేదిక ముందు కూర్చొని ఉన్న జటామండలధరుడగు తన రామచంద్రుణ్ణి, తన అన్నయ్య అయిన రామచంద్రుణ్ణి భరతుడు చూశాటండి. మరి భరతుడు చూసి ఏం చేస్తాడు? రాముడితో ఏం మాట్లాడతాడు? రాముడు ఏం చెప్తాడు? ఈ భరతుడు ఎలా ఒప్పుకుంటాడు అనేది రేపు మనం చెప్పుకునే విషయాల్లో తెలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.